Hi అండి, welcome back to my channel. Prematho vandandi, prematho vaddinchandi. ఇవాళ మనం protein rich tasty soya pulao ఎలా చేయాలో చూద్దాం. soya pulao లేదా meal maker pulao, దీన్ని ఎట్లయినా పిలవచ్చు. ఇది చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. ముందుగా ఒక కప్పు మీల్ మేకర్ని తీసుకొని ఇందులో వాటర్ వేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒకవేళ మీకు తొందరగా రెసిపీ చేయాలంటే గోరువెచ్చని నీళ్లు వేసేసుకొని దీన్ని ఒక 15 to 20 minutes పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో ఈ గ్లాస్తో 1 గ్లాస్ బియ్యంని తీసుకుంటున్నాను. ఇందులో వాటర్ వేసుకోవాలి. దీన్ని బాగా కడిగేసుకోవాలి. ఈ బియ్యంని 2 నుండి 3 సార్లు బాగా వాష్ చేసుకొని ఈ వాటర్ని తీసేయండి. వాటర్ చూసారా, వైట్ వైట్గా ఉంది. వైట్ వైట్గా ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి వాటర్ క్లియర్ అయ్యేంత వరకు బాగా 2 నుండి 3 సార్లు వాష్ చేసేసుకొని వాటర్ని తీసేయండి. ఇప్పుడు ఈ బియ్యంలో వాటర్ వేసేసుకొని ఒక 15 మినిట్స్ నానబెడితే సరిపోతుంది. సైడ్కి పెట్టి నానబెట్టేసేయండి. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టిన మీల్ మేకర్ ఏదైతే ఉందో అవి బాగా స్క్వీజ్ చేసేసుకోండి. ఇలా వాటర్ లేకుండా బాగా స్క్వీజ్ చేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువగా వేయకండి, కొంచెం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కారంని వేసుకోవాలి. కారం కూడా కొంచెమే వేయండి. మళ్ళీ మనం pulao చేసేటప్పుడు మళ్ళీ వేస్తాం కాబట్టి ఇందులో కొంచెమే వేయండి. కొంచెం గరం మసాలా పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, 1 కప్పు పెరుగు వేసేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ప్రాపర్గా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత pulao చేయడం వల్ల pulao టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక 15 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక బగారాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గరం మసాలాలు వేయాలి. కొంచెం దాల్చిన చెక్క, 4 లవంగాలు, 3 ఇలాచీలు, ఒక పెద్ద ఇలాచీ, కొంచెం సాజీరా, ఇవన్నీ వేసేసుకొని ఇవి లైట్గా ఫ్రై కాగానే ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు వీటిని లైట్గా బ్రౌన్ అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మరీ బ్రౌన్ అయ్యే అవసరం లేదు, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూసారా, ఇలా ఫ్రై కాగానే ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు 1 నుంచి 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోండి. చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఒక టమాటా ముక్కలు, కొంచెం ఉప్పు వేసుకుని టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. కంప్లీట్గా మ్యాష్ అయ్యే అవసరం లేదు, లైట్గా మెత్తబడితే సరిపోతుంది.
చూసారా, మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. ఆల్రెడీ మనం మ్యారినేషన్లో కూడా వేసాము, దాన్ని బట్టి కారంని వేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు tea spoon garam masala, half tea spoon ధనియాల పొడి వేసేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోండి. మసాలాలన్నీ ప్రాపర్గా కలిపేసుకోండి. ఇలా మసాలాలన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న సోయా చంక్స్ని వేసేసేయండి. ఇప్పుడు దీన్నంతా బాగా కలిపేసుకొని మసాలాలన్నీ ప్రాపర్గా కలిసేలాగా కలిపేసుకొని హై ఫ్లేమ్లో 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ పెరుగులోని పచ్చివాసన అంతా వెళ్ళిపోయేసి ఆయిల్ బయటికి రావాలి. అప్పటి వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూసారా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఒక క్యారెట్ ముక్కలు, కట్ చేసుకున్న ఒక క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోండి. 1 కప్పు పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకండి, 1 మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుంది. చూసారా, బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్ వేసుకోండి. 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోండి. ఇందులో ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉంచుకోండి. చూసారా, బాయిల్ వచ్చేసింది. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యంని వేసేసుకోవాలి. బియ్యంని జాగ్రత్తగా వేయండి, లేకపోతే బియ్యం విరిగిపోతాయి. ఇప్పుడు నెమ్మదిగా కలిపేసుకోండి. ప్రాపర్గా మసాలాలన్నీ రైస్లో కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ కొంచెం బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకోండి. చూసారా, బాయిల్ వచ్చేసింది. ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి విజిల్ పెట్టి 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువ విజిల్స్ పెట్టకండి, 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ ప్రెషర్ కుక్కర్లోని ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసేసుకోండి నెమ్మదిగా. చూసారా, pulao రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నెమ్మదిగా కలిపేసుకోండి. చూసారా, pulao ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. Super tasty soya pulao serve చేసుకోవడానికి రెడీ అయిపోయింది. దీన్ని మీరు రైతాతో సర్వ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి ఈజీగా తొందరగా చేసి పెట్టేయచ్చు. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. తప్పకుండా ట్రై చేయండి. Prematho vandandi, Prematho vaddinchandi. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.